హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది ఏంటా అనుకుంటున్నారండి? ఇది కొండ చిలువ. ఈ కొండ చిలువ ఎక్కడ అనుకుంటున్నారా? భీమవరం గొల్లవాని తిప్ప రోడ్లో ఉన్న గాంధీ నగర్లో ఈ కొండ చిలువ ఇలాగ వలకి చిక్కడం జరిగిందండి. ఈ వల అతను మొక్కలు పెట్టుకుని మొక్కల చుట్టూరు ఇలా వల కట్టడం జరిగింది. దగ్గర దగ్గరగా నెల నెల 15 రోజుల్లో ఇలాగ ఆ వలకు వచ్చి మూడోదండి కొండ చిలువ చిక్కడం ఇలా మూడోదంటండి. మనం చిన్న పామును చూస్తేనే చాలా భయపడతాం. చూసారా ఫ్రెండ్స్, నెల నెల 15 రోజుల్లో 3 కొండ చిలువలు వచ్చి ఆ వలలో చిక్కడం అంటే ఎంత భయం. చూసారండి, అది ఆ కర్రకి ఏ విధంగా చుట్టేస్తుందండి, అది చాలా భయం కదా ఫ్రెండ్స్. చూసారండి, అది ఏ విధంగా చుట్టేస్తుందండి అది కొండ చిలువ. ఆ చుట్టుపక్కల వారు చాలా భయభ్రాంతులు అవుతున్నారండి. అలాగే మొన్న దసరాలో గొలవాన్ తిప్ప రోడ్లో ఉన్న కోర్టు దగ్గర ఒక ఇంటిలో పెద్ద కొండ చిలువ ఉండడం, దాన్ని లాక్కు రావడం, అది మా ఫుల్ వీడియోలో పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే చూడండి ఫ్రెండ్స్, చూసారండి ఏ విధంగా కొండ చిలువలు విహరిస్తున్నాయో, చూడటానికి ఎంత భయంగా ఉందో చూసారా ఫ్రెండ్స్. కొండ చిలువ చిన్న పాము చూస్తే మనం ఎంత భయపడతాం. కొండ చిలువ అంటే కొండల్లోని అడవుల్లో ఉంటాయి. ఇప్పుడు మన భీమవరంలో కూడా కొండ చిలువలు తిరుగుతున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్.